ఎదురు చూస్తున్న వీకెండ్ వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు హౌస్ లోపలికి అడుగుపెట్టి డైరెక్ట్ ఎలిమినేషన్ కోసం మాటలు మొదలు పెట్టేశారు. ఇంకా ఓం ఆదిత్యని మిడ్ వీక్ ఎలిమినేషన్ చేయడంతో తనని స్టేజ్ పైకి పిలిపించి ఇంక ఈ వారం ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ఎవరో కాదు, లీయెస్ట్ ఓటింగ్లో ఉన్న నైనిక అంటూ రివీల్ చేసుకుంటూ వచ్చేసారు నాగార్జున గారు. ఇంకా హౌస్ అంతటికి ఏ మాత్రము అర్థం కాలేదు. లీయెస్ట్ ఓటింగ్లో అసలు పెర్ఫార్మెన్స్ లేని వ్యక్తి మణికంఠ అంటూ ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఫైనల్గా నైనిక అని చెప్పడంతో హౌస్ అంతా ఒక్కసారిగా షాక్ అయిపోయింది. ఇంకా మొత్తానికి మిడ్ వీక్ ఎలిమినేషన్ అలానే నైనిక ఇద్దరిని కూడా స్టేజ్ పైకి పిలిపించి కాస్త ఏవీని ప్లే చేసి ఎమోషనల్ అవుతూ వచ్చేసారు. ఇక్కడ నైనిక వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కిరాక సీత విష్ణుప్రియతో, నిఖిల్తో, వీళ్ళందరితో బెస్ట్ అంటూ కొన్ని కార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. అలా నిఖిల్కి అయితే ఎవరిని ఎక్కువ నమ్మదు, ఎవరు మాటలను నువ్వు పడొద్దు, నీ ఆట నువ్వు ఆడు, నీ ఆట మీద ఫోకస్ చెయ్యు, అంతేగాని నిఖిల్ నువ్వు చెప్పిన మాటలు వినక అంటూ ఈ విధంగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నైనిక అయితే నిఖిల్కి మంచి సజెషన్ ఇస్తూ వెళ్ళిపోతూ జరిగింది. మరి నైనిక అయితే ఈ వారం ఎలిమినేట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ షేర్ చేసుకోండి.